విషయాన్ని, అంటే కొత్తది కాదు, బైబిల్లో ఉన్న విషయాన్ని మనం కొన్ని జరిగిన కారణాలతోటి మరి అనుసంధానం చేసుకుంటూ కొంచెం వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథంలో 7వ అధ్యాయం మనం అక్కడ చూస్తే 51వ వచనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక మాట కనపడుద్ది. ముష్కరులారా, హృదయమును చెవులను దేవుని వాక్యమునకు లోబరచనొల్లని వారులారా, మీ పితరుల వరే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించున్నారు. మీ పితరులు ప్రవక్తల్లో ఎవరిని హింసించకయుండిరి? ఆ నీతిమంతుని రాకను గూర్చి ముందు తెలిపిన వారిని చంపిరి. అయినను ఆయనను మీరు ఇప్పుడు అప్పగించి హత్య చేసిన వారైతిరి అనే మాట చూస్తూ ఇక్కడ మరి 54వ వచనం చూస్తే, వారి మాటలు విని కోపముతో మండిపడి అతన్ని చూసి పండ్లు కొరికిరి. ఎవరు? స్తెఫను చూసి. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొన్నవాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉండుటను చూచి, ఆకాశము తెరవబట్టయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచి ఉంటే చూచున్నానని చెప్పెను. అప్పుడు వారు పెద్ద కేకలు వేసి చెవులు మూసుకుని ఏకముగా అతని మీద పడి పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్లు రువి చంపిరి. సాక్షులు సౌలు అని ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువుని గురించి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. 8వ అధ్యాయంలో కూడా చూస్తే, ఆ కాలమందు యెరూషలేముని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదిరిపోయిరి. భక్తిగల మనుషులు స్తెఫన్ను సమాధి చేసి అతని ఇంటిని గూర్చి సమాధి చేసి అతని గూర్చి బహుగా ప్రలాపించిరి. సౌలైతే ఇంటింటా జొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను అనే మాటలు ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ సంఘానికి హింస ఎప్పుడైతే వచ్చిందో సంఘం అంతా విస్తరించినట్లుగా మనము ఈ యొక్క లేఖనాల్లో చూస్తాం. మరి స్తెఫన్ని చంపారు. ఆ చంపినటువంటి సౌలు ఏం చేశాడు అంటే ఇంటింటా వచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించి సంఘాన్ని పాడు చేస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అయితే 4వ వచనంలో చూస్తే, చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంసారం చేసిరి అని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇక్కడ సంఘానికి హింస వచ్చినప్పుడు కొంతమంది చెదిరిపోయారు. అయితే చెదిరిపోయిన వారు ఏం చేశారంటే సువార్త వాక్యాన్ని ప్రకటిస్తూ సంచారం చేసినట్లుగా మనం ఇక్కడ దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. మరి పాతకాలంలో మనం చూసినట్లయితే మరి అత్యధికమైనటువంటి క్రైస్తవులు కలిగినటువంటి మరి దేశం ఏది అంటే నాగాలాండ్. నాగాలాండ్లో 1839 నుంచి 1872 వరకు కూడా వాళ్ళ సువార్త ప్రకటిస్తున్నప్పుడు 33 సంవత్సరాలు కూడా ఎవరు కూడా దేవుని అంగీకరించలేదంట. అక్కడ మరి అక్కడంతా నాగాలందరూ కూడా ఏం చేసేవారంటే అక్కడికి వెళ్ళిన ప్రతి సేవకుడిని చంపేసేటువంటి పరిస్థితి. అయితే ఆ పరిస్థితుల్లో ఒక సేవకుడు తన భార్య మరి ఒకే ఒక్క కుమారుని తీసుకుని ఆ ప్రాంతానికి సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు మొదట అన్నారంట, నువ్వు ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోకపోతే నేను నీకు ఒక్కగానొక్క కుమారుని చంపేస్తామని చెప్పేసి అన్నారంట. అందరూ బాణాలు ఎక్కుపట్టి మరి బాణాలు వేసినప్పుడు ఆ ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడంట. చనిపోయిన తర్వాత అన్నాడంట, నువ్వు ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు, ఇప్పుడైనా నువ్వు అందరికి వెళ్ళిపోమంటే నేను క్రీస్తు కొరకు నా ప్రాణాలను అర్పిస్తానని చెప్పేసి అలాగే సువార్త ప్రకటిస్తున్నప్పుడు మరి ఆ భార్యను కూడా అలాగే బాణాలు వేసి చంపేశారంట. చంపేసిన తర్వాత మూడవదిగా, ఇక ఇప్పటి వరకు నీ కొడుకు చూసావు, నీ భార్యను చూసావు, ఇప్పుడైతే నువ్వుకే ఉంది అవకాశం, ఇప్పుడైనా నువ్వు ప్రాణాలతోటి వెళ్ళాలంటే వెళ్ళిపోవచ్చు అని చెప్పంటే, నేను నా ప్రభు కొరకు ప్రాణాలు అర్పించడం నేను వెనుతిరగనని చెప్పేసి తను కూడా మరి ఆ యొక్క ఆ బాణాలకి మరి అతను కూడా బలైపోయాడంట. బలైపోయిన తర్వాత ఇవన్నీ చేసినటువంటి ఆ నాయకుడు ఏంటి, ఒక్కగానొక్క కొడుకుని చచ్చిపోయినా వెనతిరగలేదు, భార్య చచ్చిపోయినా వెనక తిరగలేదు, ఆఖరికి తన ప్రాణాలు కూడా విడిచిపెట్టడానికి అతను ఇష్టపడ్డాడు అంటే దీంట్లో ఏదో ఉందని ఒక ఆలోచన కలిగి ఆ బాణాలు వేసినటువంటి ఆ నాయకుడే అక్కడ మరి దేవుని అంగీకరించడం జరిగిందంట. 1872లో అక్కడ మొట్టమొదటి చర్చి నాగాలాండ్లో ప్రారంభించబడిందంట. మరి ఇప్పుడు ప్రస్తుత కాలంలో నాగాలాండ్లో 88% మరి క్రైస్తవులు ఉన్నట్లుగా మరి రికార్డులను బట్టి చూడగలుగుతాం. అలాగే 1999వ సంవత్సరం జనవరి 23వ తారీఖున గ్రాహం స్టెయిన్స్ తన ఇద్దరు కుమారులు మరి 6 సంవత్సరాల బాబు ఒకడు, 10 సంవత్సరాల బాబు ఒకడు ఒడిశా ప్రాంతంలో మరి కారులో పెట్టి మరి వారిని కాల్చివేసినప్పుడు మరి దేశమంతా కూడా మరి చాలా మరి ఆ పరిస్థితి అల్లకల్లోలమైనటువంటి పరిస్థితుల్లో గ్రాహం స్టెయిన్స్ గారి భార్య మరి అందరూ కూడా వచ్చి మరి వీళ్ళకి ఏ శిక్ష విధించమంటావు ఏంటి అని అడుగుతుంటుంటే మరి స్టెఫన్ చెప్పినట్లుగా ఆవిడ కూడా ఏమందంటే వాళ్ళ మీద ఏ పాపం మోపొద్దు, వాళ్ళని విడిచిపెట్టేయమని చెప్పిందంట. వాళ్ళందరూ కూడా చాలా స్టన్ అయిపోయారంట. కానీ అక్కడ ప్రజెంట్ 2.8% క్రైస్తవులు మరి అక్కడ ఉన్నట్లుగా మనం రికార్డులను బట్టి చూస్తున్నాం. అలాగే ఈ సౌలు కూడా మరి సంఘాన్ని పాడు చేయడానికి ఇంటింటా జొచ్చి మరి పురుషుల్నేమి స్త్రీలనేమి ఈడ్చుకుని పోయి చెరసాల్లో వేసి సంఘం పాడు చేసినట్లుగా మనం అపోస్తుల కార్యాల గ్రంథం 8వ అధ్యాయంలో చూస్తాం. అలాగే అపోస్తుల కార్యాల గ్రంథంలో మరి చూస్తే 20వ అధ్యాయంలో అక్కడ కూడా చూస్తే అక్కడ ఆయన ఏం చేస్తాడంటే, ఇదే పౌలు మళ్ళా 22వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి, 20వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి తను ఇంటింటా కూడా మరి బోధిస్తూ ఉన్నట్లుగా మనం దేవుని యొక్క లేఖనాల్లో చూస్తాం. మరి ప్రయోజనకరమైనది ఏది దాచుకొనక బహిరంగంగాను ఇంటింటను మీకు తెలియచేయుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొందాలని మరి గ్రీసులకి యూదులకి నేను సాక్ష్యం ఇస్తున్నట్టుగా మీకు తెలియస్తుందని అక్కడ చూస్తాం. అందుకని 24వ వచనంలో అంటాడు కదా, నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలన ప్రాణం నాకు ఎంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదు అంటాడు. ఎప్పుడు ఈ పౌలుకి మరి సౌలుగా ఉన్నటువంటి పౌలు మరి ఎప్పుడు ఈ మారు మనసు వచ్చింది అంటే, తను దమస్కు దగ్గర ఎప్పుడైతే దేవుని చేత పట్టబడ్డాడో, తను పత్రికలు తీసుకుని బయలుదేరి వాళ్ళని మరి చంపడానికి లేదంటే వాళ్ళని సంఘాలను పాడు చేయడానికి బయలుదేరినప్పుడు మరి ఈ యొక్క మార్పు తనకి కనపడినట్లుగా మనం చూస్తాం. అక్కడ మరి దేవాతి దేవుడు ఆయనతో మాట్లాడతాడు, నువ్వు ఎవరు అని అంటే నీవు హింసించుతున్న యేసు అని చెప్పేసి 9వ అధ్యాయంలో మాట్లాడతాడు. ఇక్కడ చూస్తే ఆ సౌలు పత్రికలు పట్టుకుని బయలుదేరుతున్నాడు అంట. బయలుదేరినప్పుడు చూస్తే 9వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, సౌలు ఇంకనూ ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్లుగా ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళి ఈ మార్గమందున పురుషులైన స్త్రీలను కనుగొనేలా వారిని బంధించి యెరూషలేమును తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలమని అడిగాడంట. అంటే ఒక అధికారం కలిగినటువంటి పత్రికలు మరి తీసుకుని ఆర్డర్స్ తీసుకుని బయలుదేరి ఆ దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు 9వ అధ్యాయంలోనే ఆయన పట్టబడినట్లుగా చూస్తాం. 4వ వచనంలో చూస్తే, అప్పుడు 3వ వచనంలో చూస్తే ఆకాశము నుండి అకస్మాత్తుగా ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించిందంట. అప్పుడు అతను నేల మీద పడి, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించున్నావని తనతో ఒక స్వరం మాట్లాడడం విన్నాడు. అప్పుడు అంటున్నాడు కదా, ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు నీవు నేను హింసించున్న యేసు అని చెప్పినప్పుడు అప్పుడు తనకు మరి చూపు పోవడం, తర్వాత తన మళ్ళా మరి చూపు మరి పొందుకోవడం, అననీయ దగ్గరికి వెళ్ళి తర్వాత తను దేవుని యొక్క దర్శనం చూడడం, ఆ తర్వాత తను దేవుని కొరకు ఆయనే ఒక పత్రికగా మార్చబడినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో చూస్తాం. అందుకని అంటాడు కదా కొరింథీ పత్రిక 2వ పత్రికలో 3వ అధ్యాయంలో మరి 2-3 వచనాలు చూస్తే, మేము క్రీస్తు కొరకు ఒక పత్రికలము కామా అంటాడు. అందుకనే 2వ వచనం చూస్తే, మీ హృదయముల మీద మరి వ్రాయబడి ఉండి మనుషులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కాదా? రాతిక పలక మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములైన పలకల మీద జీవం గల దేవుని ఆత్మతో ఈ మా పరిచర్య మూలంగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరుచుతున్నారు కదా అంటాడు. మరి ఒకప్పుడు హింసించినటువంటి సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన నేను క్రీస్తు కొరకు ఒక పత్రికను అంటాడు. మరొక చోట అంటాడు, నేను క్రీస్తు కొరకు పరిమళ సువాసన అంటాడు. ఒకప్పుడు మరి సంఘాన్ని హింసించినటువంటి ఆ సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, నేను క్రీస్తు కొరకు పరిమళ సువాసన అంటున్నాడు. మరి ఆనాడు యేసుక్రీస్తు వారు తన్ను తాను సౌలుకి ఎలా పరిచయం చేసుకున్నాడంటే, నీవు నన్ను హింసించుతున్న యేసు. ఎవరిని హింసించాడు ఆయన అంటే మరి సంఘాన్ని హింసించాడు, సంఘాన్ని మరి బాధ పెట్టాడు. కాబట్టి సంఘం అంటే క్రీస్తు సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు అని మరి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో చెప్పినట్టుగా ఆయన సంఘం కొరకు మరి ఎంతో బాధ పెట్టినటువంటి సౌలును మరి పౌలుగా మార్చుకుని ఆయనే ఒక పత్రికగా ఆయన ద్వారాగానే మరి సువార్త ప్రకటించబడడానికి, ఆయన ద్వారాగానే సువార్త విస్తరించబడడానికి, ఆయన ద్వారాగానే 13 పత్రికలు రాయడానికి సౌలును ఒక సాధనంగా దేవుడు వాడుకున్నట్లుగా కూడా చూస్తాం. అంత మాత్రం కాకుండా క్రీస్తు కొరకు అయిన చెరసాల్లో కూడా వెళ్ళినట్టుగా అపోస్తల కార్యాల గ్రంథంలో 22వ అధ్యాయంలో మనం అక్కడ చూస్తాం. దేవుని యొక్క లేఖనాల్లో మరి ఆయన ఏమంటున్నాడంటే, నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఒకప్పుడు ఆయన సంఘాన్ని హింసించినటువంటి సౌలు ఈరోజు ఎలాగయ్యాడంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం, బ్రతికితే క్రీస్తు కొరకే, చనిపోయినా నాకు లాభమే అన్నటువంటి పరిస్థితుల్లో సౌలు మార్చబడినట్లుగా చూస్తాం. సౌలు మరి పౌలు శీలలు మరి అర్ధరాత్రి మరి ఆ చెరసాల్లో వేయబడినప్పుడు తద్వారా జైలు అధికారి కుటుంబం కూడా మార్చబడినట్లుగా మనం అపోస్తుల కార్యాల గ్రంథం 16వ అధ్యాయంలో మరి 22 నుండి 27 వచనాల వరకు కూడా మనం చూస్తాం. ఇవన్నీ కూడా ఎప్పుడైతే హింస వచ్చిందో అప్పుడే సువార్త ఎక్కువగా విస్తరించబడినట్లుగా ఈ యొక్క వచనాలు బట్టి మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. మనం కూడా మన యొక్క కుటుంబాల్లో కానీ, సంఘాల్లో కానీ, మన గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ ఈ యొక్క హింసలు వస్తున్నాయి అంటే తద్వారా ఇంకా పరిచర్య విస్తరించబడడానికి, పరిచర్య ఇంకా వేగవంతం అవడానికి అని మనం ఈ లేఖనాన్ని బట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం. స్టెఫన్ చనిపోయాడు. స్టెఫన్ చనిపోవడం వల్ల ఏమైనా ఆగిందంటే సేవా పరిచర్య ఇంకా విస్తరించింది. అలాగే సౌలు ద్వారా ఇంకా మరి సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత సంఘం విస్తరించబడింది. అనేక ప్రాంతాల్లో మరి సంఘాలు కట్టడానికి, అనేక ప్రాంతాల్లో మరి అనేక సంఘాలను బలపరచడానికి సౌలును పౌలుగా మారిన తర్వాత దేవుడు ఒక సాధనంగా వాడుకున్నట్లుగా ఈ యొక్క లేఖనాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. కాబట్టి సంఘానికి హింస రావడాన్ని బట్టి చెదిరిపోయినప్పటికీ కూడా ఆ చెదిరిపోయిన వారందరూ కూడా మరి సువార్తను ప్రకటిస్తూ మరి వాక్యాన్ని ప్రకటిస్తూ సంచారం చేసినట్లుగా మనం దేవుని యొక్క లేఖనాల్లో మరి అపోస్తల కార్యాల గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే మరి ఏ ప్రాంతం అయితే సంఘం మరి హింసలు వస్తున్నాయో ఆ ప్రాంతంలో ఇంకా విస్తారమైనటువంటి సేవ పరిచర్య జరగడానికి దేవుడు ఆ ప్రాంతాన్ని లేవనెత్తబోతున్నాడని మనం దాన్నే ఒక సాదృశ్యంగా తీసుకోవాల్సిన వారుగా ఉన్నాం. మరి మేము 2 సంవత్సరాల క్రితం ఛత్తీస్గఢ్ దగ్గరలో ఒక ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ మరి కోయ పాస్టర్ గారు ఒక ఆయన ఉంటాడు అనమాట. ఆ ప్రాంతంలో మరి ఆయన సేవ చేస్తున్నాడని ఆయన చంపాలని చెప్పేసి ఆయన దొరకపోతే వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళిపోయి మరి చాలాసార్లు మరి అతన్ని చంపడానికి ప్రయత్నం చేసి ఆఖరికి రివాల్వర్ మరి నొసట పెట్టి నువ్వు ప్రభువుని విడిచిపెట్టకపోతే నేను చంపేస్తామంటే చనిపోయినా పర్లేదు నేను దేవుని దగ్గరికి వెళ్తానని యవ్వనస్తుడైనటువంటి వ్యక్తి దేవుని కొరకు నిలబడినప్పుడు 3 సార్లు రివాల్వర్ మరి ట్రిగ్గర్ మరి నొక్కినప్పటికీ కూడా మరి ఒక్కసారి కూడా ఆ గన్ పేరలేదంట. వాళ్ళే విడిచిపెట్టేసి 20 రోజులు బంధించి ఆఖరికి వాటర్ అడిగితే యూరిన్ పోసి నానా హింసలు పెట్టి బంధించి విడిచిపెట్టేశారు. విడిచిపెట్టిన తర్వాత ఈరోజు ఆ సేవకుడు ఆ అల్లూరి సీతారామరాజు జిల్లా ఛత్తీస్గఢ్కి 7 కిలోమీటర్ల దూరంలో మరి ఒక 2000 మంది యవ్వనస్తులను తయారు చేసి ఆ ప్రాంతంలో విస్తారమైన సేవా పరిచర్య జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన చెప్పాడు ఒకటే సాక్షి, నేను ఎంతైతే హింసించబడ్డానో, నా కొడుకైతే దేవుని కొరకు ఎంతైతే హింసించబడ్డాడో ఇక్కడ అనేక మంది దేవుని కొరకు లేపబడ్డారు అని ఆయనే సజీవ సాక్ష్యం చెప్పాడు. సో కాబట్టి ఎక్కడైతే హింస వస్తుందో, ఏ ప్రాంతంలో అయితే మరి ఆ దేవుని కొరకు అనేక మందిని బాధ పెడుతున్నారో ఆ ప్రాంతంలో దేవుని యొక్క సేవ ఇంకా విస్తారంగా జరుగుతుంది అని ఈ యొక్క కారణాలను బట్టి, ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఈరోజు ఉదయం చూస్తాం, సిరియా ప్రాంతంలో మరి 1200 మంది మరి క్రైస్తవుల్ని మరి తీసుకొచ్చి మరి కుప్పగా పోసి కాల్చి చంపేశారని. ఆ ప్రాంతంలో సిరియా దేశం చూస్తే సిరియా దేశంలో 10% క్రైస్తవులు ఉన్నారు. మన దేశంలో మన ప్రాంతంలో కూడా అనేక ప్రాంతాల్లో ఇలా హింసలు జరుగుతున్నాయి. అక్కడ మరి గణాంకాల ప్రకారం చూస్తే మరి రహస్య క్రైస్తవులు చాలామంది ఉన్నారు, బయటకు కనిపించినటువంటి క్రైస్తవులు చాలామంది ఉన్నారు. మరి చాప కింద నీరులాగా దేవుని యొక్క రాజ్యం కట్టబడుతుంది. కాబట్టి ఎక్కడైతే హింసలు వస్తున్నాయో, ఎక్కడైతే అలజడులు వస్తున్నాయో, ఎక్కడైతే ఉపద్రవాలు వస్తున్నాయో, ఎక్కడైతే సంఘాన్ని మరి బాధ పెడుతున్నారో, ఎక్కడైతే సేవకులను, సేవకురాలను, విశ్వాసులను మరి హింసిస్తున్నారో ఆ ప్రాంతంలో దేవుని యొక్క సేవ ఇంకానూ అత్యధికంగా ప్రబలుతుంది, అత్యధికంగా విస్తరిస్తుందని ఈ యొక్క జరిగినటువంటి సన్నివేశాలను బట్టి మరి ఈ యొక్క దేవుని యొక్క లేఖనాల్ని, మనకి దేవుని యొక్క లేఖనమే మనకు ప్రామాణికం కనుక మరి దేవుని యొక్క లేఖనం మరి ఇక్కడ చూసాము. మీ ముష్కరులారా, హృదయమును చెవులను దేవుని వాక్యమును లోబరచనలని వార్లా అంటున్నాడు. అంటే వంచని మెడగల వార్లారా, హృదయమందు చెవులందు సున్నతి పొందని వార్లారా అని ఆనాడు మాట్లాడినట్టుగా ఈరోజు కూడా మనం కూడా చాలామంది లోకంలో ముష్కరులు ఉన్నారు, చాలామంది మెడవంచని వారుగా ఉన్నారు, చాలామంది దేవుని వాక్యానికి చెవినివ్వని వారుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుడు మరి నశించిపోయిన దాన్ని రక్షించడానికి, వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా లోకానికి వచ్చాడు. ఏ మనిషి నశించటం ఆయన చిత్తం కాదు కనుక దేవుని కొరకు అనేక మంది లేపబడాలని, అనేక మంది దేవుని కొరకు మరి దేవుని యొక్క రాజ్యానికి చేర్చబడాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన రాజ్యము, ఆయన రాకడ కొరకు ప్రతి ప్రదేశంలో కూడా, ప్రతి జనాంగంలోనూ కూడా ఆయా భాషలు మాట్లాడేవారు, ఆయా దేశాల నుండి, ఆయా ప్రజల్లో నుండి అనేక మందిని లేపి మరి ప్రకటన గ్రంథంలో మరి ఆయన చెప్పినటువంటి వాగ్దానం ప్రకారం ఆ రీతిగా చేయాలని దేవుని యొక్క మరి ప్రేమ ప్రతి ఒక్కరిని కూడా బలవంతం చేస్తున్నట్టుగా మరి చూస్తాం. పౌలు గారు అంటాడు కదా, క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది అంటాడు. మరి ఒకప్పుడు క్రీస్తు కొరకు నిలబడినట్టు వారిని మరి హింసించినటువంటి ఆయన అంటాడు, క్రీస్తు ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది అంటాడు. అంటే మరి తను ఎంతగా దేవుని కొరకు నిలబడ్డాడో మనం చూస్తాం. ఆ ప్రకటన గ్రంథంలో యోహాను గారు రాస్తాడు కదా, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము నాకు కనపడింది. వారు తెల్ల వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతబట్టుకుని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుట నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకు మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పురి అని చూస్తాం. ఇలా చూస్తే మరి 13వ వచనం నుండి అంటాడు, పెద్దల్లో ఒకడు తెల్లని వస్త్రాలు ధరించుకున్న వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారా అంటే, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుకుని వాటిని తెలుపు చేసుకున్నారు అని ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 13, 14 వచనాల్లో మనం చూస్తున్నాం. ఈరోజు సంఘం కూడా మహాశ్రమలో నుండి రావాల్సిందే. మరి అందుకనే యోబు గారు ఒక మాట అంటే, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, నరులు శ్రమానుభవానికే పుట్టారు అంటాడు. కాబట్టి ఎక్కడైతే శ్రమ ఉంటుందో అక్కడ మేలు ఉంటుంది. అందుకనే శోధించబడిన మీదట నేను సువర్ణమై మారుదును అంటాడు. అలాగే ఈరోజు సంఘాలకు హింస వస్తుంది, గ్రామాలకు హింస వస్తుంది, సేవకులకు హింస వస్తుంది, సేవకురాలకు హింస వస్తుంది అంటే తద్వారా దేవుని ఇంకా మహిమపరచబడాలని, దేవుని యొక్క మహిమ అనేక మందికి ఇంకా ప్రకాశమైన దానిగా కనపడాలని దేవుని యొక్క చిత్తమైనది. ఆ రీతిగా దేవుని కృప కొరకు వేడుకుందాం. దేవుడి కృపావాక్యం మనం వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.